శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం నూట రెండో సర్గమునందు శ్రీరాముని ఆజ్ఞ ప్రకారము భరతుడు, లక్ష్మణుడు, లక్ష్మణకుమారులైన అంగదుని, చంద్రకేతువుని కారుపద దేశమున వేర్వేరు రాజ్యములకు పట్టాభిషక్తులను చేయుట గురించి వివరింపబడినది. భరతుడు తెచ్చిన శుభవార్తలను విని శ్రీరాముడును ఆయన సోదరులైన లక్ష్మణ శత్రుఘ్నులను మిక్కిలి సంతోషించిరి. అనంతరము ఆ ప్రభువు అందరికీ ఆశ్చర్యమును గొల్పుచు లక్ష్మణునితో ఇట్లనెను: సౌమిత్రి తమ్ముడా, నీ కుమారులైన ఈ అంగదుడు, చంద్రకేతువు మిగుల ధర్మజ్ఞులు, చక్కని బలపరాక్రమములు గలవారు, రాజ్యపాలనమునకు ఎంతైనా అర్హులు. కావున నీవు తగిన దేశమును సూచించుము. వాటికి ఈ ఇరువురిని పట్టాభిషక్తులను గావించెదను. అంతటా ఈ ధనుర్విద్యా విశారదులు ఎట్టి బాధలు లేని ప్రశాంతమైన ఆ రమణీయ దేశములను హాయిగా పరిపాలించుచుండుదురు. మనము ఒక దేశమును చేపట్టిన పిమ్మట ఇతర రాజులకు ఏమాత్రము ఉద్వేగములు కలగరాదు. ఏ ఆశ్రమములకును నష్టములు వాటిల్లరాదు. ఏ ప్రాణి దృష్టిలోనూ మనము అపరాధులము కారాదు. అట్టి దేశమును చూడుము. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట భరతుడు ఈ విధముగా అనెను: అన్న, ఈ కారుపద దేశము మిగుల రమణీయమైనది, ఎట్టి అధివ్యాధి బాధలను లేక ప్రశాంతమైనది. మహాత్ముడైన అంగదుని కొరకు అచట ఒక ఒక నగరమును నిర్మింతుము. చంద్రకేతువు నిమిత్తమై అందమైన నిరా నిరామయమైన చంద్రకాంతపురమును ఏర్పాటు చేయుదుము. శ్రీరాముడు భరతుని పలుకులను అంగీకరించెను. వెంటనే ఆ కారుపద దేశమును తన వంశ తన వశమునందుంచుకొని దానిని అంగదుని కొరకు నిర్దేశించెను. పిదప క్లిష్టకార్యమును సైతము అవలీలగా సాధింపగల శ్రీరాముడు రమ్యమైన అంగదీయపురమున అంగదుని ప్రతిష్ఠించెను. అది అన్ని విధములుగా సుసంపన్నమైనది, చక్కని రక్షణ ఏర్పాటు కలది. అట్లే ఆ ప్రభువు అయోధ్యకు ఉత్తరమున గల మల్లదేశమునందు స్వర్గతుల్యమైన చంద్రకాంతము అను ఒక దివ్య పురమును నిర్మింపచేసి అందు సర్వశ్రేష్ఠుడైన చంద్రకేతువును నిలిపెను. అనంతరము యుద్ధమున అజేయులైన రామలక్ష్మణ భరతులు ఎంతయో సంతోషించిరి. వెంటనే ఆ నగరములకు అంగద చంద్రకేతువులను పట్టాభిషిక్తులను గావించిరి.
కుమారులను పట్టాభిషిక్తులను గావించిన పిమ్మట శ్రీరాముడు పశ్చిమమున గల అంగదీయపురమునందు అంగదుని, ఉత్తరమున గల చంద్రకాంత నగరమున చంద్రకేతువును నిలిపెను. అంతటా సుమిత్రాసుతుడైన లక్ష్మణుడు అంగదునకు తోడుగా వెళ్ళెను. అట్లే భరతుడు చంద్రకేతువునకు సహాయకుడుగా ఉండెను. లక్ష్మణుడు ఆ అంగదీయపురమునందు ఒక సంవత్సరము గడిపెను. అజేయుడైన అంగదుడు రాజుగా స్థిరపడిన పిదప అతడు అయోధ్యకు తిరిగి వచ్చెను. భరతుడు కూడా చంద్రకాంతపురమున ఒక సంవత్సరం పైగా ఉండి మరలా అయోధ్యకు చేరి రాముని సేవలో కుదురుకొనెను. మిగుల ధర్మనిరతులైన లక్ష్మణ భరతులు ఇద్దరును శ్రీరాముని పాదసేవలో మునిగియుండగా కాలము ఎంత గడిచి గడిచిపోవచున్నదియో వారికి తెలియకుండెను. ధర్మనిరతులైన ఆ రామలక్ష్మణ భరతులు నిత్యము పౌరకార్యములు యందే నిమగ్నులై ఉండగా పదివేల సంవత్సరములు గడిచిపోయెను. ఆ ముగ్గురు సోదరులను వైభవోపేతులైన ధర్మసాధనమునకు నెలవైన అయోధ్యాపురమునందు ప్రజల యోగక్షేమములకై పాటుపడుచుండిరి. వారి మనోరథములు పూర్తిగా నెరవేరినవి. మహాక్రతువునందు సమిధలు ఆహుతులుగా సమర్పింపబడగా ప్రజ్వరిల్లిన త్రేతాగ్నుల వలె వారు తేజరిల్లిరి. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు నూట రెండో సర్గము సమాప్తం.